సో మన ఆంధ్ర అనే కాదు, తెలంగాణ అనే కాదు, ఆల్ ఓవర్ ఇండియాలో ఆన్లైన్ లో ఫుల్ ట్రెండ్ సృష్టించిన ఆమ్నా సూరత్ ఫ్యాక్టరీకి వచ్చేసానండి. సో డైరెక్ట్ సూరత్ కన్నా డైరెక్ట్ ఫ్యాక్టరీ రేట్ల కన్నా తక్కువగా ఇస్తున్నారు. అసలు ఎలా పాసిబుల్, ఏంటి కలెక్షన్స్ ఏంటి అన్ని తెలుసుకోవడానికి గుంటూరుకి అయితే వచ్చేసానండి. Hi sir, నమస్తే.
Hi sir, madam. నమస్తే మేడం.
సో అసలు ఏంటి కదా,
అంటే ఏం లేదు మేడం, మనం ఇంతకుముందు లోకల్లో షాపులకు హోల్సేల్ వేసేవాళ్ళం.
శారీస్ తీసుకుంటున్నారు కస్టమర్స్, బాగున్నాయి కదా?
క్లాత్ చాలా సాఫ్ట్.
ఓకే, చెప్పండి సార్.
అట్లా మనం వేసేవాళ్ళం. తర్వాత ఏమైందంటే డైరెక్ట్ ఫ్యాక్టరీ పెట్టాం, వర్క్ ఫ్యాక్టరీ.
అవును.
75% మన వర్క్ తయారైతే 25% బయట పర్చేజ్ చేస్తాం, అంటే ఫ్యాక్టరీలోనే కొంటాం, ట్రేడింగ్ టైప్ అన్నమాట.
ఓకే.
అలా మనం తయారు చేసి స్టార్ట్ చేసాం.
ఓకే.
ఆ రేట్లు ఇవ్వడానికి కారణం మెయిన్ ఇంత 40 డేస్ లో ఇంత రీచ్ కారణం కూడా మెయిన్ ఏంటంటే అదే కారణం, రేట్లు మెయిన్ తేడా.
అసలు చూడండి. ఓకే,
డైరెక్ట్ ఫ్యాక్టరీ రేటు, మీరు సూరత్ వెళ్ళొద్దు, వేడకి వెళ్ళొద్దు, వెళ్ళినా సరే మీరు ఫ్యాక్టరీకి వెళ్ళలేరు కాబట్టి షాపులకి వెళ్ళాలి.
ఎక్కడికి వెళ్ళిన అవసరం లేదు.
షాపులో ఏంటంటే మళ్ళీ ట్రేడింగ్ చేసుకుంటారు బయట నుంచి. అలా కాకుండా మళ్ళీ వాళ్ళు హైదరాబాద్కి ఇచ్చి మళ్ళీ అక్కడ నుంచి ఎక్కడికి వచ్చే కాకుండా మనం direct factory customer,
direct customer, ఇంకా మధ్యలో ఎవరు లేకుండా.
అదే దీనికి కారణం, ఎంత రీచ్ కారణం అదే.
సో జెన్యున్ రేట్స్, మంచి క్వాలిటీ అంటే అసలు చెప్పే అసలు ఇక్కడ చూడండి మొత్తం స్టాక్ ఇదంతా 10,000 శారీస్ రెడీ చేశారంట.
మీరైతే చెప్పే పని లేదు మీ వెనక.
సో ఇవన్నీ అండి 119 కదా సార్?
అవును మేడం, 600ది 119 రూపాయలు మా ఆమ్నా సూరత్ ఫ్యాక్టరీ కస్టమర్స్.
11. సో 600 రూపాయలది ఆమ్నా సూరత్ ఫ్యాక్టరీ కస్టమర్స్ కి 119 only for wholesale, no retail అండి. ఇదిగోండి తీసేసుకుంటున్నారు, లాగేసుకుంటున్నారు. ఎక్కడి నుంచి మేడం? వైజాగ్ నుంచి వచ్చారు చూడండి.
వైజాగ్ ఆఫర్ రేటు ఉంటాయి మామూలుగా అయితే 480.
119 అంటే ఎవరైనా లాగేసుకునే కలెక్షన్ ఇదన్నీ కూడా.